లక్ష్మి అనుకుంటుంది మనసులో, మనీషా ఇలాంటి కుట్రలు ఎన్నో చేసిందండి, అసలు వాటితో పోలిస్తే ఇదంతా అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటే ఇటు మిత్ర అంటాడు, అసలు నా వల్ల మనీషా అమెరికా వెళ్లకుండా ఆగిపోయింది లక్ష్మి, తన జీవితాన్ని నేనే స్పాయిల్ చేశాను, తాగేసి అసలు నాకు ఒళ్ళు తెలియక అలా ఎలా బిహేవ్ చేశానో నాకే ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇక మనీషాని అలా వదిలేయలేక నేను ఇంటికి తీసుకొచ్చాను, పాపం మనీషా నా వల్ల తను తలదించుకుంది ఫ్రెండ్స్ ముందు అని చెప్పి మిత్ర ఇలా చెప్తూ ఉంటే ఇక లక్ష్మి మనసులో అనుకుంటుంది, పాపం నైట్ బలంగా మిత్రగారు నమ్ముతున్నారు అక్కడ ఏదో జరిగింది తన వల్ల తప్పు అని, కానీ మిత్రగారు తప్పు ఎట్టి పరిస్థితుల్లో చేయరు. మనీషా ఈయన్ని గట్టిగా నమ్మించింది, ముందు ఈయన్ని ఆ ట్రాన్స్లో నుంచి బయటపడేలా చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. తర్వాత లక్ష్మి అంటుంది, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారండి అని చెప్పి మిత్రని అడిగితే అప్పుడు మిత్ర అంటాడు, that's why I need some space Lakshmi అని చెప్పి అనగానే లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏం మాట్లాడకుండా. మరోపక్క ఇటు మనీషా దేవ్యానితో అంటుంది, మిత్రకి ఇంకా వేరే ఆప్షనే లేదా ఆంటీ, ఖచ్చితంగా నన్ను తను వైఫ్గా యాక్సెప్ట్ చేయాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు దేవయాని అంటుంది, మరి ఇంకా ఇప్పుడు ఏం చేద్దామని మనీషా చెప్పు అని చెప్పి అనగానే, ఇప్పుడు నేనైతే నోరు విప్పి చెప్పలేను కదా ఆంటీ ఇలా జరిగిందని, అటు మిత్ర కూడా ఎవరికి చెప్పలేడు, ఎందుకంటే తను కొంచెం తలవంపులు కదా చెప్పాలంటే, అటు లక్ష్మికి కూడా చెప్పలేదు, మేము ముగ్గురం చెప్పలేము అని చెప్పి అనగానే అప్పుడు దేవయాని అంటుంది, ఇటు మీ ముగ్గురు చెప్పక మరి ఇంట్లో వాళ్ళకి ఎలా అర్థమవుతుంది నువ్వు ఇక్కడ ఎందుకున్నావు, అసలు నైట్ ఏమైందని అని చెప్పి దేవయాని అంటూ ఉంటే ఇక మనీషా సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడు దేవయాని, ఓ ఇదంతా నన్ను చెప్పమంటున్నావా, పెద్దదానిగా నేను ఖచ్చితంగా చెప్తాను చూడు, ఇప్పుడు చూడు ఈ విషయాన్ని ఇక్కడ ఎంత రచ్చరచ్చ చేస్తాను అని చెప్పి దేవయాని బయటకు వస్తూ ఉంటుంది. మరోపక్క ఇటు హాల్లో ఇటు ఫ్యామిలీ మెంబర్స్ ఇటు జయదేవ్, రాజేశ్వరి, వివేక్, జాను అందరు నించుంటే అప్పుడే లక్ష్మి వస్తుంది. పైనుంచి మనీషా చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మిని అడుగుతూ ఉంటారు జయదేవ్, చెప్పమ్మా మళ్ళీ ఆ మనీషాని ఎందుకు తీసుకొచ్చాడంట మిత్ర అని చెప్పి అంటూ ఉంటే ఇటు వివేక్ కూడా అడుగుతాడు, చెప్పొదినా అసలు మనీషా ఎందుకు అమెరికా వెళ్ళలేదు, ఎందుకు మళ్ళీ తీసుకొచ్చాడంట, కారణం చెప్పడా లేదా అన్నయ్య అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇక రాజేశ్వరి కూడా చెప్పమ్మా, వాడు చెప్పకపోతే చెప్పు, ఇప్పుడే మేము వెళ్ళి అడుగుతాము అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే ఆగండి ఆగండి ఆయన నాకు చెప్పారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటంటా చెప్పు అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటే అది ఏమైందంటే నైట్ వాళ్ళ ఫ్రెండ్స్ ప్రాంక్ చేద్దామని చెప్పి కూల్ డ్రింక్లో మత్తుమందు అదే ఆల్కహాల్ కలిపారంట, ఆ తాగేసి పాపం మత్తులో అక్కడే గెస్ట్ హౌస్లో పడుకున్నారంట అనగానే ఇటు అప్పుడే దేవి అని వచ్చి ఆ తర్వాత ఏంది నేను చెప్తాను అని చెప్పి అంటూ ఉంటే నువ్వు ఆగమ్మా దేవి అని లక్ష్మి చెప్తుందిగా అని చెప్పి జయదేవ్ అంటారు. ఇక లక్ష్మి చెప్తూ ఉంటుంది, అదే ఫ్రెండ్స్ అలా చేయడంతో ఇక నైట్ తాగేసి తెలియక అక్కడే నిద్రపోయారు కదా, ఇక పాపం ఇంటికి వచ్చి గిల్ట్తోని అక్కడే పైనే పాపం రూమ్లో బాధపడుతున్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే ఆ తర్వాత ఏమైందో చెప్పవేంటి లక్ష్మి అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జాను ఏమై ఉంటుంది అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఇంకేం విషయం జరిగింది అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు దేవయాని ఆ విషయం మెయిన్ జరిగింది తప్ప లక్ష్మి అంతా చెప్పేసింది అని దేవయాని అంటూ ఉంటే అందరూ షాక్లో అలా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇదంతా పైనుంచి మనీష చూస్తూ ఉంటుంది. దేవయాని చెప్పబోతూ ఉంటే లక్ష్మి మెల్లగా దేవయానితో అంటుంది, మీరు అసలు విషయం చెప్పేశారనుకో ఆ రోజు తాళాలు గుత్తి ఎలా మిస్ అయిందో, మీరు జాను గదిలో ఎలా పెట్టారో ఇదంతా మొత్తం అంతా చెప్పేస్తాను, మరి మీ ఇష్టం అని చెప్పి లక్ష్మి చెప్పడంతోనే ఇక దేవి అని ఆగిపోతుంది. చెప్పమ్మా, ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలన్నావుగా చెప్పు, లక్ష్మి ఏదో చెప్పలేదన్నావుగా చెప్పు అని చెప్పి రాజేశ్వరి జయదేవ్ అంటూ ఉంటే అది అది ఏం లేదు లక్ష్మి నేను చెప్పాలనుకుంది మొత్తం చెప్పేసింది అని చెప్పి అనగానే అప్పుడు వివేక్ అంటాడు, ఏంటి మోమ్ నువ్వు అసలు ఎప్పుడు ఇంతే ఊరికే బిల్డప్ ఇస్తావు అని చెప్పి అంటూ ఉంటే ఇక జాను కూడా అంటుంది, మీరు ఎప్పుడు ఇంతే అత్తయ్య గారు, ఎప్పుడు ఇంతే, ఏదో చెప్తాననుకుంటారు కానీ ఇక్కడ ఏముండదు అని చెప్పి జాను కూడా అంటుంది. ఆ తర్వాత రాజేశ్వరి అంటుంది, ఏమే ఇంతకీ ఆ మనిషి ఎందుకు మళ్ళీ తిరిగి వచ్చిందో నీకైనా చెప్పిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దేవి అని అనుకుంటుంది, నా నోరు నొక్కేసింది లక్ష్మి, లేదంటే నిజం మొత్తం చెప్పేదాన్ని అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటుంది. నువ్వేనా చెప్పమ్మా అలా మనిషి వెళ్తుందా లేదా అని చెప్పి రాజేశ్వరి అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఖచ్చితంగా వెళ్ళిపోతుంది, అసలు తను ఎందుకు వచ్చిందంటే ఇవాళ మా పెళ్లి రోజు కదా పెద్దమ్మ, సో పెళ్లి రోజు చూసుకొని వెళ్ళిపోతుంది అనగానే అప్పుడు వివేక్ అంటాడు, మరి ఇందాక అన్నయ్య మనీష మన మనిషి ఇక్కడే ఉంటుంది అన్నాడుగా అని చెప్పి అసలు వెళ్తుందా లేదో మాకు కంగారుగా ఉంది అక్క అని చెప్పి జాను కూడా అడుగుతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి అంటే ఇందాక మిత్రగారు ఏదో మూడ్లో ఉండి అలా అనేసర్లే, ఖచ్చితంగా ఖచ్చితంగా వెళ్ళిపోతుంది మావయ్య అని చెప్పి అందరికీ చెప్తూ ఉంటుంది. సరే నేను ఇప్పుడే మనీషతో మాట్లాడొస్తాను అని చెప్పి ఇక లక్ష్మి మనీష దగ్గరికి వెళ్తుంది. ఇటు లక్ష్మి మనీష దగ్గరికి వచ్చి క్లాప్స్ కొడుతూ ఉంటే అప్పుడు మనీష అనుకుంటుంది, ఇదేంటి లక్ష్మి నా చంప మీద కొడుతుంది అనుకుంటే క్లాప్స్ కొడుతుంది అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటే ఏంటి క్లాప్స్ కొడుతున్నావు అని చెప్పి మనీష అడుగుతుంది. అప్పుడు లక్ష్మి అంటుంది, మా ఆయన మంచితనాన్ని నీకన్నా బాగా ఎవరు యూజ్ చేసుకోరేమో మనీష అని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మి అంటుంది, ఒకప్పుడు మా ఆయన నిన్ను ప్రేమిస్తే నువ్వేమో ఆయన ఇప్పుడు మోసం చేస్తున్నావు అనగానే నేను మోసం చేయడం ఏంటి మిత్రని, ఆయనే నిన్న నైట్ తప్పుగా బిహేవ్ చేశాడు, నా జీవితాన్ని నాశనం చేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది మనీష్. నాకు మిత్రగారు మొత్తం చెప్పారు అనగానే ఏంటి నీకు చెప్పింది, అయినా నైట్ మా ఇద్దరి మధ్యలో తప్పు జరిగిపోయింది, అయినా నువ్వు జరగలేదు అని చెప్పి అనడానికి నువ్వు అక్కడ ఏమైనా ఉన్నావా చూసావా అని చెప్పి మనీష లక్ష్మిని అడుగుతుంది. ఎలా చెప్తున్నా చెప్పు అని మనీష అడుగుతుంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఒక భర్త గురించి భార్య కన్నా ఎక్కువగా ఎవరికి తెలీదు, కన్న తల్లి కన్నా కూడా భార్యకే ఒక 1% ఎక్కువే తెలుసు. ఒకప్పుడు జున్ను మిత్రగారి కొడుకు కాదు అని చెప్పి వాదించావు కదా, టెస్ట్ కోసం DNA test అది ఇది అని చెప్పి తెగ బిల్డప్ ఇచ్చావు కదా, ఇప్పుడు నువ్వు టెస్ట్కి సిద్ధమా అని నేను అడుగుతున్నాను చెప్పు. కూల్ డ్రింక్లో మత్తు కలిపి ఆయనకి నువ్వు మత్తు తెప్పించగలవేమో, కానీ ఆయనకి నీ మీద మోహాన్ని మాత్రం కలిగించలేవు. ఆయన ఎంత మత్తులో ఉన్నా నీ మీద చెయ్యి కాదు కదా వేలు కూడా వేయరు, అది నా భర్త అని చెప్పి లక్ష్మి అంటుంది. నా భర్త ఆయన గురించి నాకు బాగా తెలుసు అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మనీష అవును మా ఇద్దరి మధ్య ఏమీ జరగలేదు, తాగేసి హాయిగా మత్తుగా నిద్రపోయాడు, పొద్దున్న లేచేసరికి నేను ఇచ్చిన బిల్డప్కి ఇక తప్పు జరిగిపోయింది అన్నట్టుగా మిత్ర నమ్మేశాడు. ఇంకా ఇంకా ఆ గిల్టీ ఫీలింగ్ని నేను ఇంకా ఇంకా రెచ్చగొడతాను, ఇంకా ఇంకా ఎక్కువ చేస్తాను మిత్రలో, ఏం చేస్తావు, ఏమీ చేయలేవు, నన్ను మిత్రకి చెప్పి టెస్ట్ చేయించుకోమని చెప్తావా? లక్ష్మి చి, నేను నీలాగా వాల్యూస్ లేని దాని కాదు, కాస్త టైం పట్టిన మిత్రగారిని ఆయనకున్న గిల్ట్కి ఖచ్చితంగా పోగొడతాను, కొంచెం టైం పట్టచ్చు కానీ చూస్తూ ఉండు, ప్రూవ్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. నువ్వు ఈ టైంలో కనిపెడుతూ ఉండు ఏం ప్రూఫ్స్ ఉన్నాయా అని చెప్పి, ఈలోపు నేను మిత్రతో తాళి కట్టించేసుకుంటాగా భార్యనైపోతాను. అసలు మిత్ర ఈ ఇంట్లో ఇదంతా జరిగిందని ఇంట్లో వాళ్ళకి చెప్తే ఇంట్లో వాళ్ళ దగ్గరుండి మెడలు వంచి మరీ నాతో తాళి కట్టిస్తారు అని చెప్పి మనీష అంటూ ఉంటే, అందుకేనా ఇందాక నువ్వు దేవి అని అత్త చేత జరిగిందంతా చెప్పించాలనుకున్నావు? నేను మీరు ఇద్దరు ఎన్ని ప్లాన్లు వేసినా వాటిని తిప్పి కొడుతూనే ఉంటాను, చూస్తూ ఉండు. నువ్వు ఎలాగో బ్యాగ్ సర్దుకున్నావు కదా, వెళ్ళడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళగానే దేవయాని వచ్చి, ఏంటి మనీషా, లక్ష్మి ముందు ఏ తప్పు జరగలేదు మీ ఇద్దరి మధ్యలో అని ఎందుకు ఒప్పుకున్నావు? అసలు లక్ష్మి అసలు చిన్న ఇది ఉంటేనే అలా పెద్దగా కనిపెట్టేస్తుంది, అలాంటిది నువ్వే ఒప్పేసుకుంటే ఇక తను ఎంత ఈజీగా ప్రూవ్ చేయగలదు అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, ఏం కాదంటీ, అసలు మిత్ర గిల్ట్లో ఉన్నంతసేపు నేను సేఫ్, సో ఏమి కాదు, అసలు మీరెందుకు ఇంట్లో వాళ్ళ ముందు ఎందుకు చెప్పలేదు అనగానే, నేను చెప్పబోతున్న టైంలో హారాలు తాళాలు అని చెప్పి నా నోరు నొక్కేసింది లక్ష్మి అనగానే, మీరు చెప్పకపోతే ఎలా ఆంటీ, నేను వేస్తున్న నాటకం ఇంకా బలపడాలంటే ఇంట్లో వాళ్ళకి జరిగింది తెలియాలి అని చెప్పి అనగానే, సరే ఈ 2 రోజుల్లో ఎలాగోలా ఇంట్లో వాళ్ళకి నిజం తెలిసేలా చేద్దాము, ప్లాన్ చేద్దాము అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది మనీషాతో. మరోపక్క వివేక్ హాల్లోకి వచ్చి జానుతో అంటాడు, జాను మనం క్యాటరింగ్ వాళ్ళకి అంతా ఆర్డర్ ఇచ్చాం కదా ఫుడ్, అదంతా క్యాన్సిల్ చేయమను అనగానే, అదేంట్రా చిన్నోడా అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, అన్నీ స్ట్రిక్ట్గా ఇందాకే పిలిచి చెప్పాడు, ఫంక్షన్ అది ఏం వద్దు ఇప్పుడు అప్పుడే మన ఇంట్లో ఏం వద్దు అని చెప్పి చెప్పాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే లక్ష్మి కిందకు వస్తూ ఉంటుంది. ఇక రాజేశ్వరి అంటుంది, వీళ్ళిద్దరు పెళ్లి ఎటు చూడలేకపోయాను, కనీసం పెళ్లి రోజైనా చూద్దామని చెప్పి ఆరాట పడితే ఇలా జరుగుతుంది ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇక జయదేవ్ కూడా రాత్రి అక్కడ ఏదో జరుగుంటుంది, అందుకే మిత్ర ఈ ఫంక్షన్ వద్దంటున్నాడు అని చెప్పి అనగానే అప్పుడే ఇక లక్ష్మి అంటుంది, అయ్యో మామయ్య నైట్ ఏం జరగలేదు, ఆయన కొంచెం గిల్ట్లో ఉన్నారు అంతే, అయినా వివేక్ నువ్వేమీ క్యాన్సిల్ చేయొద్దు, నైట్ ఈ ఫంక్షన్ జరుగుతుంది అని చెప్పి అనగానే అప్పుడు జాను అంటుంది, అదేంటక్క బావగారు ఒప్పుకోకుండా మనం ఈ ఫంక్షన్ ఎలా చేస్తాము అని చెప్పి అడుగుతుంది. ఇక పైనుంచి దేవయాని మనీషా చూస్తూ ఉంటారు. ఇప్పుడు లక్ష్మి అంటుంది, మిత్రగారు కొంచెం గిల్ట్లో ఉన్నారు, అసలు మనకే మొహం చూపించలేకపోతున్నారు, కానీ ఖచ్చితంగా ఫంక్షన్ ఇది పెట్టుకున్నాం అనుకో వచ్చిన వాళ్ళతో అందరితో మాట్లాడాలి, కలిసిపోతే కొంచెం గిల్ట్లో నుంచి బయటపడతారు, మనమే గిల్ట్లో నుంచి బయటపడేలాగా చేయాలి, సో ఈ ఫంక్షన్ ఒక దారి, సో ఖచ్చితంగా ఈ ఫంక్షన్ జరిగేలా చూడాలి, పెద్దమ్మగారు ఖచ్చితంగా మీరు మా పెళ్లి రోజును చూస్తారు అని చెప్పి అంటూ ఉంటే ఇక పక్క నుంచి వివేక్ అంటాడు, అసలు ఈరోజు మీకు ప్రపోజ్ చేయాలనుకున్నాడు అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే ఇటు జాను కూడా కొత్త జీవితం నీ స్టార్ట్ అవుతుంది ఈరోజు పెళ్లి రోజుతో అనుకుంటే ఇలా జరిగింది ఏంటో అని చెప్పి జాను కూడా అంటూ ఉంటే లక్ష్మి అంటుంది, ఏం కాదులే జాను, అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది, కాస్త కొంచెం కష్టాలు వచ్చాయి, ఏముంది త్వరలో ఇదంతా కూడా పోతుంది, అంతా నార్మల్ అవుతుంది, నేను జరిగేలా చేస్తాను, మిత్రగారిని ఈ గిల్ట్ పోయేలాగా చేస్తాను, ఫంక్షన్ జరుగుతుంది అని చెప్పి ఇటు మనీష దేవ్యానిని చూస్తూ లక్ష్మి చెప్తూ ఉంటే ఇక దేవయాని అంటుంది, ఇదేంటి మనీష ప్రతిసారి మనల్ని చూసి చెప్తూ ఉంటుంది లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత దేవి అని మనీష రూమ్లోకి వెళ్ళి, ఇదేంటి అసలు ఇంత జరిగినా కూడా మళ్ళీ ఫంక్షన్ చేయాలని చూస్తున్నారు అని చెప్పి అనగానే, ఏంటో ఆంటీ ఇలా అవుతుంది అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు దేవి అని, నువ్వు అనవసరంగా లక్ష్మి ముందు ఏం జరగలేదు ఒప్పుకున్నావు, అందుకే తను ఫంక్షన్ చేయాలి అని చెప్పి మిత్రుని గిల్ట్లో నుంచి బయటపడేయాలని చెప్పి ట్రై చేస్తుంది అనగానే, మరి ఏం చేద్దాం ఆంటీ ఏదైనా ఐడియా ఇవ్వండి అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు దేవి అని, నువ్వే వెళ్ళి మిత్రతోని పార్టీ చేసుకో అని చెప్పు, అప్పుడు నువ్వు ఎంత బ్రాడ్ మైండెడ్ అని చెప్పి ఇక 10 రోజుల్లో జరిగే మీ పెళ్లి 2 రోజుల్లో మీ జరిగిపోతుంది అనగానే, వావ్ ఆంటీ మీ బ్రెయిన్ కూడా షార్పే అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా.
ఏం చేస్తాం, నాకు తెలివితేటలు ఉన్నాయి కానీ సరిగ్గా వాడుకోవట్లేదు నేను అని చెప్పి దేవయాని అంటుంది. సరే ముందు వెళ్ళి మిత్రకు చెప్పు అనగానే సరే అని చెప్పి ఇక మనీష వెళ్తుంది. ఇక మిత్ర అప్పుడే వాష్రూమ్లో నుంచి ఫేస్ వాష్ చేసుకొని రాగానే టవల్ తీసుకో మిత్ర అని చెప్పి మనీష ఇస్తుంది. నువ్వేంటి ఇలా వచ్చావు అనగానే రాకూడదా మిత్ర, నీ గిల్ట్ని నేను షేర్ చేసుకోవడానికి వచ్చాను. అయినా పార్టీ వద్దని ఎందుకన్నావు? పార్టీ చేసుకుంటేనే కదా గిల్ట్ కొంచెం తగ్గుతుంది, నువ్వు కొంచెం బయటపడతావు అని చెప్పి మనీష అంటూ మిత్ర మొహం తుడుచుకున్న గిల్ట్లో నుంచి నేను బయటపడలేను, ఇప్పుడప్పుడే నేను అసలు బయటికి రాలేను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీష అంటుంది, తప్పు మనం చేస్తే లక్ష్మికి ఎందుకు శిక్ష, శిక్ష లక్ష్మికి కాదు, ఈ శిక్ష నాకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక మనీష అలా చూస్తూ ఉంటుంది. ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.